హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో నవగ్రహ తిరుపతుల్లో ఒకటైన తిరు విజయాసన పెరుమాళ్ ఆలయం గురించి తెలియచేస్తున్నాము. నవగ్రహతిరుపతులలో ఒకటియయిన చంద్రస్థలముఅయిన విజయాసన పెరుమాళ్ దేవాలయము తమిళనాడురాష్ట్రము తిరునల్వేలినుండి తిరుచెంధూరుమార్గములో శ్రీవైకుంఠం వద్ద తామ్రపర్ణినదీతీరములో వరగుణమంగై నాథం అను గ్రామమునందు కలదు. పన్నెండుమంది ఆళ్వారులు దివ్యప్రబంధమునందు కీర్తించిన మహావిష్ణువు నూట ఎనిమిది దివ్యదేశములలో ఒకటి అయిన విజయాసన పెరుమాళ్ను పూజించువారు ముక్తి పొందేదరని నానుడి. పురాణకథనము ప్రకారము అత్యాశపరుడు మరియు క్రూరుడు అయిన ఒకజాలరి పాముకాటుకు గురికాబడి మరణించినాడు. రాబందులు మరియు కాకులు ఆతని శరీరము పొడిచి తినుట ప్రారంభించినవి. ఆ సమయమునందు దేవదూతలు ఆకాశమునుండి ఆతని శరీరము స్వర్గమునకు తీసుకొనిపోవుటకురాగా అదిచూసిన రొమేసర్ మహర్షి గురువు వద్దకివచ్చి అంతదుర్మార్గుడు స్వర్గలోకము వెళ్ళుటకు ఎలా అర్హుడైనాడు అని ప్రశ్నించగా ఆతని పూర్వీకులు చేసిన పుణ్యకార్యముల వలన జాలరి ఈ ప్రదేశమునందు జన్మించుటవలన అట్టిభాగ్యము కలిగినదని వరగుణమంగై క్షేత్రమహాత్యము అటువంటిదని తెలిపినాడు. వేదవిత్ అనుబ్రాహ్మణ పండితుడు పుణ్యకోష్ అనుప్రాంతములోనుండి మహావిష్ణువును గురించి అనేక సంవత్సరములు తపస్సు చేయుచూ ఆసనధై అనుమంత్రము ఉచ్చరించినాడని, కాని నారాయణుని దర్శనము కాలేదని, నారాయణుడు ఒక ముసలి బ్రాహ్మణ రూపములో ఆతని వద్దకు వచ్చి వరమాంగై వెళ్ళి అచట ఆసనధై అనిమంత్రము ఉచ్చరించుచూ తపము కొనసాగించమని తెలిపినాడు. ఆప్రకారము వరమాంగై చెరి అచట తపస్సు కొనసాగించిగా మహావిష్ణువు దర్శనము ఇచ్చి మోక్షము ప్రసాదించినాడని, వేదవిత్ నారాయణుని విజయశనర్ పేరుతో అచటనివసించుచూ ప్రజలను దీవించమని కోరినాడు అని, అందువల్ల విష్ణుమూర్తి వారమాంగైనందు విజయశనర్ పేరుతో ఆదిశేషునిపై కూర్చొనియున్న భంగిమలో వరగుణ వల్లితాయార్తో పిలువబడుచున్నాడని మరియొక కథనము. నమ్మల్వార్ గీతములందు వరగుణమంగై పెరుమాళ్ ఒక బ్రాహ్మణ వేడపండితునికి దర్శనము ఇచ్చినట్లు, వరగుణపాండ్య అనువారి పేరున వరగుణమంగై నామధేయము వచ్చినట్లు పేర్కొనబడినబడినది. ఈ ఆలయమునకు ఐదు అంతస్తుల రాజగోపురము ఉన్నది. ఆలయము అనేక వృక్షముల మధ్య ఉన్నది. రొమేసర్ అనుమహర్షి అనేకవేల సంవత్సరములు ఇచ్చట దీర్ఘతపస్సు చేసినాడని, ఆతని తపస్సుకుమెచ్చి దర్శనము ఇచ్చినట్లు తెలియుచున్నది. తమిళ వైకాశీ లేదా మే జూన్ మాసమునందు ఐదు రోజులు నవతిరుపతి దేవాలయములలో జరుపబడు గరుడ్సేవ ఉత్సవమునందు తొమ్మిది ఆలయముల ఉత్సవమూర్తులను గరుడ్వాహములపై ఊరేగింపుగా అల్వర్ తిరునగిరి ఆలయమునకు చేర్చెదరు. తొమ్మిది ఆలయములందు ఆలయమూర్తుల శ్లోకములను పారాయణ చేయుచూ ఒక పల్లకిలో అల్వర్ తిరునగిరి నమ్మాళ్వార్ ఉత్సవమూర్తిని ఈ ప్రాంతములోని పొలముల ద్వారా ఊరేగింపుగా నవతిరుపతులు త్రిప్పి, రెండపల్లకీనందు తిరుకల్లూరు నుండి మధురకవి ఆళ్వార్ ఉత్సవమూర్తిని తొమ్మిది ఆలయప్రాకారములందు ఊరేగించి తొమ్మిది ఆలయమూర్తులకు చెందిన గరుడ వాహనములతోపాటు చివరిగా రాత్రికి అల్వర్ తిరునగిరి ఆలయమునకు చేర్చి దివ్యక్షేత్రములైన నవతిరుపతులు సంతోషముగా నుండవలెనని ప్రార్థించుచూ నూట ఎనిమిది దివ్యదేశములలోవలెనే మంగళాశాసనము పఠింతురు. ఈ ప్రాంతములో జరుగు ఈ ముఖ్యమైనయుత్సవమును అనేకవేలమంది భక్తులు తిలకించెదరు. విజయాసన పెరుమాళ్ చంద్రగ్రహణమునకు అధిపతి. చంద్రగ్రహ దోషములన్న జన్మకుండలిలో చంద్రగ్రహం ఉన్నవారు లేదా చెడుస్థానములో పుట్టినవారు, మనస్సులో అననుకూలత, అందం మరియు తెలివితేటలు లేకపోవడం, తల్లి ప్రేమ లేకపోవడం, ఊబకాయం, జ్ఞాపకశక్తి మందగించుట, మనస్సు చెడు నిర్ణయాలు తీసుకోవడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రు సమస్యలు ఈ స్వామికి అర్చన చేసిన తొలగునని ఇతిహాసము. ఆలయము ఉదయం ఎనిమిది నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు తిరిగి ఒంటిగంట నుండి ఆరు వరకు తెరచి ఉండును. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.